కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం చండ్రుగొండ మండలంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇస్లావత్ రుక్మిణి ప్రచారంలో దూసుకెళ్తోంది. ఈ ప్రచారంలో మాజీ జెడ్పీటీసీ, జిల్లా కాంగ్రెస్ నాయకులు, గ్రామ శాఖ నాయకులు పాల్గొని ఓటర్లను ఓట్లు అభ్యర్థిస్తున్నారు. జెడ్పీటీసీ అంకిరెడ్డి కృష్ణారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలను అందరికీ అందుతున్నాయని, రాబోయే తరుణంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసేందుకు అందరూ కృషి చేయాలన్నారు. బొజ్జన మాట్లాడుతూ అధికారంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన పథకాలు నిరుపేదలందరికీ అందుతున్నాయని, అధికారంలో సర్పంచ్, వార్డు మెంబర్లను గెలిపించుకోవాలని, మరిన్ని సంక్షేమ పథకాలు గ్రామానికి తీసుకురావాలని కోరారు. అదేవిధంగా చండ్రుగొండ పంచాయతీలో కోతల బెడద ఉందని ప్రజలు ఈ దృష్టికి తీసుకొచ్చారు. వాటి సమస్య కూడా కొంతమేరకు పరిష్కరించాము. ఇంకా సర్పంచ్ అభ్యర్థిని గెలిపించుకున్న తర్వాత సమస్యను పూర్తిగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. గ్రామ శాఖ అధ్యక్షులు తుమ్మలపల్లి సురేష్ మాట్లాడుతూ అశ్వరావుపేట శాసనసభ్యులు మన గ్రామాన్ని ఎంతో అభివృద్ధి పరిచారు. మనం కూడా సర్పంచులను, వార్డు మెంబర్లను గెలిపించుకొని ఆయనకు బహుమతి ఇవ్వాలన్నారు. ఈ ప్రచారంలో వార్డు మెంబర్లు, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు, గ్రామ ప్రజలు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చండ్రుగొండ గ్రామ పంచాయతీ పరిధిలో పదకొండో వార్డులో పన్నెండో వార్డులో ఈరోజు ప్రచారంలో భాగంగా సర్పంచ్ క్యాండిడేట్ ఇస్లావత్ రుక్మిణి గారిని మంచి మెజారిటీతో ఉంగరం గుర్తు గుర్తు మీద మీ పవిత్రమైన ఓటేసి గెలిపించాలని కోరుతున్నాం.
పన్నెండు
అలాగే ఈ వార్డులో గౌన్ గుర్తు వచ్చింది. ఆ గౌన్ గుర్తులో కూడా అధిక మెజారిటీ, మంచి మెజారిటీ వేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ని గెలిపించుకునే అవకాశం ఉన్నప్పుడు అభివృద్ధికి ఎక్కువ శాతం జరిగే అవకాశం ఉంది. అవతల ఓటేస్తే అది వృధా అవుతుంది, ఆ ఓటు నిరుపయోగం అవుతుంది. ఎందుకంటే ఈరోజు సర్పంచ్ గెలిస్తే ఈరోజు ఎమ్మెల్యే గారు ఉన్నారు, ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు, ప్రభుత్వం ఉంది. సదుపాయాలు ఏం కావాలన్నా, సంక్షేమ పథకాలు ఏం కావాలన్నా ఇవాళ ప్రభుత్వం ద్వారా వస్తుంది. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన యొక్క సర్పంచులకు పద్నాలుగుకి పద్నాలుగు రెండు ఇనామసైన కాకుండా అలాగే మొత్తం పన్నెండు పద్నాలుగు కూడా సర్పంచులు కూడా కానుక వెయ్యాలని దీంట్లో హెడ్ క్వార్టర్గా రుక్మిణి గారిని మంచి మెజారిటీతో ఈ యొక్క గ్రామ ప్రజలు గెలిపిస్తారని కోరుతా ఉన్నాము.
గ్రామ పంచాయతీ ఎలక్షన్ సందర్భంగా ఈ పన్నెండో వార్డులో మేము ప్రచారం చేయడం జరుగుతుంది. ఇవాళ చండ్రుగొండ గ్రామ పంచాయతీ చాలా అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాము. అన్ని వార్డులు సర్పంచ్ చక్కగా ప్రజల్లో చక్కటి స్పందన ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్కి ఇవాళ సర్పంచ్ రుక్మిణి గారి ఇదిలో గ్రామ పంచాయతీ అభివృద్ధి చేస్తామని తెలియజేస్తున్నాం.
రెడీ.
పద్నాలుగో తారీఖు గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఘన విజయం చండ్రుగొండ పంచాయతీ జరుగుతుంది. ముప్పై నాలుగు కోట్లు టెండర్ కూడా అయింది. ఇలా దాని కింద మూడు వేల ఇరవై ఎనిమిది వందల ఎకరం సాగు అవుతుంది. అందరూ సంతోషంగా ఉన్నారు. అట్లనే మేము ఒకడు కాబట్టి మనం పద్నాలుగో తారీఖు జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వార్డులు ప్రెసిడెంట్ గారు భారీ మెజార్టీతో గెలవడం జరుగుతుంది. కారణం సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందుతున్నాయి అందుతున్నాయి కాబట్టి గెలుస్తామని కోరుతూ ప్రార్థిస్తున్నాను.